మార్వాడి గో బ్యాక్, మార్వాడి గో బ్యాక్ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో తెగ ఊదరగొట్టేస్తున్నారు జనం. అసలు విషయం ఏంటని తెలుసుకుందామంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. ఒకళ్ళేమో ఎవరో మార్వాడి అతను వెనక నుంచి హారన్ కొట్టడంతో నువ్వు ఎక్కడి నుంచి వచ్చి బతుకుతున్నావు, నీ రుబాబ్ ఏంటి అని గొడవ మొదలైందని ఒకళ్ళు చెప్తుంటే, ఇంకొకళ్ళేమో ఆ ఏరియాలో మార్వాడీల సంఖ్య ఎక్కువగా ఉంది, వాళ్ళ ఆ ఏరియా పేరుని మార్చేస్తాం అంటున్నారని చెప్పి ఈ గొడవ మొదలైందని ఒకళ్ళు అంటున్నారు. ఏదైతేనేం రెండు కూడా తప్పే. నీ బల సంఖ్య ఎక్కువగా ఉంది కదా అని చెప్పి ఆ ఏరియా పేరు మార్చడం తప్పు, అలాగని చెప్పి నువ్వు ఎక్కడి నుంచే వచ్చి బతుకుతున్నావు అని అనడం కూడా తప్పే. మన రాజ్యాంగం, మన మానవ హక్కుల చట్టం మనకు చెప్తుంది ఏంటి అంటే, ఒక వ్యక్తి భారతదేశానికి సంబంధించిన వ్యక్తి ఏ రాష్ట్రంలో అయినా వెళ్ళి బతకచ్చు, ఏ వ్యాపారం అయినా చేసుకోవచ్చు, ఏ భాష అయినా మాట్లాడుకోవచ్చు. అలా కాదు నువ్వు ఆంధ్ర ఓడివి, నువ్వు తెలంగాణ ఓడివి, నువ్వు మహారాష్ట్ర ఓడివి, నువ్వు రాజస్థాన్ ఓడివి, లేకపోతే నువ్వు గుజరాత్ ఓడివి అని అంటే మాత్రం తప్పు. ఇలా చేస్తే చట్టరీత్యా చర్యలు అయితే తీసుకోవచ్చు. ఏదన్నా సమస్యలు ఉంటే కూర్చొని పరిష్కరించుకోండి. ఎందుకంటే వ్యాపారం అనేది అందరూ కలిసి చేస్తేనే వ్యాపారం అవుతుంది. వాళ్ళొద్దు వీళ్ళొద్దు అనుకుంటే మన నోట్లో మనమే మట్టి కొట్టుకున్న వాళ్ళం అవుతాము. దయచేసి వీటన్నిటికీ దూరంగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గోల్డ్ రామ్ సిక్స్ వన్ నైన్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్, జై హింద్. మరోసారి చెప్తుంది ఏంటంటే వీటన్నిటికీ దూరంగా ఉండండి. మనం ఎప్పుడెప్పుడా కొట్టుకుంటామా, ఎప్పుడు దూరం అవుతామా అని చెప్పి కొన్ని వర్గాలు అయితే ఎదురు చూస్తున్నాయి. వీటికైతే ఊతం ఇవ్వకండి. జై శ్రీరామ్, జై హింద్.